Hi friends, welcome back to our channel Jstarjc Vlogs. ఎట్లున్నారు? అయితే మస్తున్నాం. ముందుగా అందరికి Vinayaka chaviti శుభాకాంక్షలు. ఇక వీనికి కూడా చెప్తానా?
Same to same to.
Same to okay. ఇక మేమైతే Vinayaka chavitiకి వినాయకుని పూజ చేసుకుంటాం ఇంట్లో.
ఇంట్లో.
ఇక దానికి కావాల్సిన వస్తువులు ఉంటాయి కదా, ఏంటి ఏంటి అంటే మారేడు పత్రి, ఎలక పత్రి అండ్ ఎలక్కాయలు కూడా. ఇప్పుడైతే మేము ఎలక చెట్టుకి వచ్చినాం, ఎలక చెట్టు దగ్గరికి వచ్చినాం. ఇక ఎలక పత్రి అంటే ఏంటో కాదు, ఎలక చెట్టు ఆకులే. ఇక లేట్ ఎందుకు, ఎలక్కాయలు కూడా కొడదాం. చాలా కావాలి ఎలక్కాయలు మాకైతే. ఇప్పుడు చూడండి చెట్టుకి ఎన్ని ఉన్నాయో.
ఎలక్కాయలు అయితే ఫుల్ ఉన్నాయి, కాకపోతే ఐడి చూస్తేనేమో తక్కువ లేదు మళ్ళీ.
పడతాయో డౌట్. కొడితే పడతాయి రాజు. అరే చెట్టు కొంచెం మంచిగా ఉన్నది, ఎక్కుతా రాజుగా?
ఒక దాకా ఎక్కుతా. అనుడు పడితే Vinayaka chaviti మొత్తం నా మీద నుంచి వెళ్తుంది. Vinayaka chaviti మొత్తం నా మీద నుంచి వెళ్తుంది.
దరిద్రుడా, ఒక్క మాట మంచిది రాదు నోట్లోంచి. అది నోరే ట్రైన్.
అవునా?
అది చూసుకో మరి.
మటన్ పెట్టిస్తారా మరి?
పెట్టిస్తా.
అరే పండగ చూడలు ఏం మాటలరా, పోయి ఎలగ్గాలుగా కొట్టాడు చూడండి.
ఫస్ట్ అయితే బండలు ఎడుకోవాలి.
ఫ్రెండ్స్ మేమైతే ఇదైతే ఎక్కలేం, because ఎందుకంటే మొత్తం వర్షంతో తడిసిపోయింది చెట్టు మొత్తం. సో బామ్మర్ది లొంబగాడైతే రాళ్ళతోని వేస్తారట.
ఎట్లా బాగుతాను
జై శ్రీరామ్. First miss. ఓయ్యా రాజా. ఆహా. పక్కకు.
A few moments later.
ఒకటే దెబ్బ. అయ్యో పెద్దది పడ్డది.
అటు కూడా
బండ పట్టుకో.
తిడితే తిడితే
బండలు పట్టుకోపోరు అట్లనే.
కన్నా వచ్చానని. ఇవే ఫ్రెండ్స్ ఎలక్కాయలంటే.
వాళ్ళకి అవి కూడా చెప్తాను, వాళ్ళకి తెలుసు.
ఎలక్కాయలు తెలుసు.
తెలియని వాళ్ళకు ఉంటారు కదా కొంతమంది.
అవునులే.
దీన్ని బట్టి కొడదాం.
ఇది గుండ్రంగా భలే ఉంటుంది.
ఇడిదే
లోపల కూడా ఉంటుంది. ఫ్రెండ్స్ దెబ్బకు రాయి కొట్టడం అంటే రిస్క్ అవుతుంది. ఈసారి కుప్ప పెట్టుకుంటాం మొత్తం ఏరి వరుస కొట్టుడే.
ఆడు పితికంత పితికంత రాళ్ళు ఏరుతాడు. రే పెద్దగా ఉండాలి రా బాబు.
అరే మాకు సైజు ఉండాలిరా,
యుద్ధం స్టార్ట్ చేయండి రా, సమయం లేదు మిత్రమా.
శరణమా
మరణమా. బాయ్ రాళ్ళు పెద్ద పెద్ద రాలేరు నీ గాడిది.
నాయకులు చిన్నగా ఉన్నాయి.
పెద్ద పెద్ద అట్లే.
అయ్యా
అబ్బా ఈడు ఇసిరితే చెట్టు తగలకుండా పోతుంది.
స్లో మోషన్ పోతుంది ఈడు ఇసురితే.
ఓ
కరెక్ట్ పోతాడు.
తగ్గింది.
ఎలక్కాయకు తగిలింది, తగిలింది, ఎలక్కాయకు తగిలింది, తగిలింది.
తగిలింది
అరే
వావో చెయ్యే చేసన్నా.
కాలింది. దాచిన
నా వల్ల అయితే కాదు, వాడైతే ఇరగ పరగ దంచుతాను, నా చెయ్యి గుంజుతాంది. నేను రాళ్ళేరు పెడతా కానీ ఈశ్వరుడు అయితే నా వల్ల కాదు.
పొక్క పెట్టింది.
ఐడు
నేనైతే ఇసురా, నేను రాళ్ళేరు పెడతా కానీ.
ఆపేట్రా.
గిట్టదారైన ఏందిరా, 2 సార్లు విసిరేసరికి అబ్బో అంటాడు. ఏమంటావు ఇక?
గాడికి అంతే కాక.
చూడు ఏడుతా.
అరే బండ మీద పడతాయి.
A few moments later.
మొత్తానికైతే ఎలకపత్రి ఎలక్కాయలు చూడండి ఎన్ని దొరికాయో.
మొత్తానికైతే ఎలక్కాయలు అయితే ఎన్నైతే దొరికినాయి, కష్టపడి కోసి
దొరకలే, కష్టపడి కోసినాం. ఎక్కింది కూడా బాగా చెట్టు, నేనైతే కాదు.
ఓకే
ఎలకపత్రి కూడా దొరికింది. ఇక నెక్స్ట్ ఇక ఆ మారేడు పత్రి ఇంటి పక్కల ఉంటుంది.
ఇక మారేడు పత్రి. మారేడు పత్రి అంటే ఇక ఇంటి పక్కల ఉంటుంది.
అట్నే ఇక మామిడాకులు కూడా పోవాలి మేము.
మామిడాకులు పోవాలి.
ఇక లేట్ ఎందుకు, వెళ్దాం అటే.
ఇక వెళ్దాం మామిడాకులకి వెళ్దాం.
మరి వెళ్ళండి.
చూడండి,
ఓకే.
యాళ్ళ కూడా యాళ్ళ కూడా యాళ్ళ కూడా.
ఏ నందు
మా బాబు వీడియో స్టార్ట్ చేసాడు.
చేసింది.
ఇక లేట్ ఎందుకు, పొద్దున మీకు చెప్పినాం కదా మా ఎలక్కాయలు తెచ్చినప్పుడు ఆ మామిడాకులు కూడా కావాలనేసి.
పొద్దుగాలైతే ఎలక్కాయలకైతే పోయినాం కదా.
ఎప్పుడైతే మామిడి చెట్టు కిందకి వచ్చినాం చూడండి మామిడి చెట్టు. ఇక లేట్ ఎందుకు,
ఇప్పుడు ఎవరు ఎక్కుతారు మరి? ఎవరు ఎక్కుతారు?
పొట్టోడున్నావు నువ్వు ఉన్నావు, నీ వీడియో తీస్తా
నాకు అయింది. అబ్బా
అబ్బా వేసిండ్రా పెద్దది, వేసిండ్రా పెద్దది.
ఉంటుంది మళ్ళా.
పెద్ద ప్లానే.
ఫ్రెండ్స్ మొత్తానికి నేను ఎక్కుతాను ఇక.
ఎక్కు.
ఎక్కుతున్నా.
ఎక్కమన్నా మామిడి చెట్టు, సీతాఫలం చెట్టు కాదు.
ఓ ఏం చేస్తానారా?
ఎస్, సీతాఫలప చెట్టు.
ఓ ఏ
ఓ తంగలం చూసినా తంగలం.
ఏందిరా
చెప్పుతాను.
పోలీస్ అయ్యేదా, పోలీస్ అయ్యేదా?
ఏందిరా పోలీస్ చదవారా? పోలీస్ అవ్వాలంటే ఏమేమి చదవాలరా?
మ్యాథ్స్ చదవాలి, తమిళ్ చదవాలి.
ఫిజిక్స్ తమిళ లాంగ్వేజ్ నుంచి పట్టుకొచ్చి సబ్జెక్ట్ నుంచి పట్టుకొచ్చింది. ఇది ఏది తెలియదు.
బ్రో చెట్టు ఎక్కడం బ్రో.
వీడు ఏం చేస్తాడు?
ఇదేం కాలం రా?
ఎక్కురా ఎక్కు.
వానకాలం, వర్షాకాలమా? అది వానకాలం కాదు,
వానకాలం మరి కారా?
వర్షాకాలం.
వానకాలం.
కాదు బ్రో, ఇది రిలేటెడ్ కదా
ఈడు పడతాడు పోరడు పులజీవన్లై అది చేసి మళ్ళీ అన్నీ ఎక్కిస్తారు. ఎక్కుదాం మరి.
పదిలం పదిలం మరి.
పైనే ఉన్నాడు పొట్టోడు. అయ్యా
ఓ
మళ్ళీ సార్ అంటారా అండి
చెప్పాలన్నా పెద్దన్న
అట్లా ఎక్కుదాం అనుకున్నా, కుదరతలేదు.
వేస్తారు. మ్యూట్ చేసేసుకుందాం, ఏమున్నది మనకైనా కొత్త.
చెయ్యన్నా. అగో రెండే పంగలు.
చెట్టు ఎట్లున్నదో అలా కూడా.
నాకు బస్సు అని చెప్తే రే ఏం తప్పు అది
ఏం చేస్తానరా?
బస్ అని తీరు నందు.
అగోండి మా బావ కొసుకోమలకు పోతా ఉండు, పడితే మాత్రం పొద్దుగాల రాయేసాడు డైలాగ్ అన్నాడు. Vinayaka chaviti మొత్తం నా మించే ఇద్దాన్ని, మా బావ మించి కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి.
అరే ఎప్పుడు అవసరం మాట్లాడతాను రా.
తస్మా జాగ్రత్త.
ఒక్కటి మంచిగా మాట్లాడు.
అపశకనం పక్షి.
అపశకునం పక్షి కాదురా.
అనుమానం పక్షిరా.
అనుమానం కాదురా. ఆడ పక్షి ఎందుకు అవుతారా?
మనిషి.
మనిషిరా.
అందుకే ఒక యాంగిల్ ఉంచుకుంటా, నలభై ఆరు యాంగిల్ ఉంచుకుంటా.
ఆకులు ఆకులు తెంపుతా అంటే లేట్ అవుతుందని చెప్పి చిన్న చిన్న మందు కొడతాను. వాళ్ళు చూసి అనుకో అందుకని పోతారు.
తెలివి కల్లోడు.
నీకు లేదా? కొత్త వారా? ఇదిగోండి ఎట్లుందో.
ఏమైనా పంతులు
తస్మా జాగ్రత్త, సన్నమండ మించి ప్రయాణం. ఇటు ఇటు చూడు బా.
ఓ ఎవరు చూసినట్టుండదా రా నీ?
క్యా కూడా సాంగ్ గుర్తుకొస్తుంది ఇప్పుడు.
నాకు భయం అవుతుంది.
నాకు మామిడాకులు అడ్డత్తాను. ఎయ్ రమణ, ఎయ్ ఎయ్ ఏ పాకురున్నది. దగ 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 దగ.
ఇక బ్రో సంచి. కింద పడితే
పట్టుకోండి పోవాల డౌట్.
ఏ దిగురా తప్ప తప్ప దిగిన కాడ.
అయింది
ఆహా.
అయింది పో.
కొద్ది.
క్యా లగుడా క్యా యా లక్కుడా అని స్టంట్ మాస్టర్.
ఇప్పుడు ఏడు.
ఇది కాదు ఇక బాప పైన వచ్చేది అట్లా. కింద జర్ర జర్ర జారుతుంది మరి. ఆ, ఆ. అరే ఇటు దున్నితే ఇటు దున్నుకురా అటుకే ఇంకా మెట్టి.
అని భయంతో దొరికింది. అరే అన్న కారు ఆయనకేమంత ఇల్లు.
ఇక ఇరుగుతుంది రా మట్ట.
ఆడు జారిండు.
మేమైతే హైట్ ఉన్నాం కాబట్టి ఇట్లా ఊగులాగా దిగినాం. మొత్తానికైతే
బత్తలేండి అయితే.
మామిడాకులు ఇక లేట్ ఎందుకు, నెక్స్ట్ ప్రాసెస్ ఏం ఆకు రాది?
మామిడాకులు అయితే పోసినాం.
మారేడు.
మా
మారేడాకు, మారేడాకు. Let's go, hunt begins. So friends, ఇది మారేడు పత్రి ఆకు. ఇది
ఇది మా స్కూల్లో ఉన్నది.
అయితే మా స్కూల్లో ఉన్నది. ఇక లేట్ ఎందుకు, ఫస్ట్ మంద మండ అయితే ఇచ్చిన నత్తత్తా అని రాజాడు చేయబట్టి రా రాజు.
నత్త.